Bank auction properties మీకు అడ్రస్ కనిపిస్తుంది. అడ్రస్లో ఎంక్వైరీ చేసి డైరెక్ట్గా బిల్డింగ్ ఓనర్తో మాట్లాడుకుని బ్యాంకు కట్టవలసిన లోన్ మీరు టేకప్ చేసి లేదా డబ్బులు చెల్లించి డైరెక్ట్గా ఓనర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకోగలరు. ఈ విధంగా చేసినట్లయితే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కలిసి వస్తాయి. థర్డ్ పార్టీ బ్యాంక్ రిజిస్ట్రేషన్ ఉండదు.
ఈ ప్రాపర్టీ వచ్చి 39,56,000 ప్రైజ్కి అయితే, ఆర్పీ ప్రైజ్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో అయితే రావటం జరిగింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇది కృష్ణా జిల్లా గూడవల్లి లొకేషన్ అండి. మొత్తం 143 చదరపు గజాలు, G+1 అయితే ఉంది. ఇది ఆక్షన్ డేట్ వచ్చేసి మనకి 15 జూలై 15వ తారీఖు అయితే ఆక్షన్ డేట్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి, మంచి ప్రాపర్టీ. కింద నెంబర్ కూడా ఇస్తున్నాం, ఫోన్ నెంబర్ బ్యాంక్ది. ఇది వచ్చేసి విజయవాడ నున్నలో 64,71,000కి ఒక ఆక్షన్ ప్రాపర్టీ అయితే సేల్కి రావటం జరిగింది. మొత్తం 470 చదరపు గజాలండి. ఇది మొత్తం 470 చదరపు గజాలు నున్న లొకేషన్లో 64,70,000 ఆర్పీ ప్రైజ్ అయితే ఉంది. ఇది వచ్చేసి జూన్ 13వ తారీఖు ఆక్షన్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి చూడండి. ఈ హౌస్ చూడాలంటే 9వ తారీఖు 6వ నెల 11 గంటల నుంచి 5 గంటల వరకు అయితే టైం ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చి విజయవాడ గుణదల్లో 48 లక్షల రూపాయలకి ఆర్పీ ప్రైజ్కి అయితే ఒక ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉంటుందన్నమాట. ఇది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ గుణదల. ఇది అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఇది మొత్తం 1290 SFT వస్తుంది, 1300 SFT వస్తుంది. 48,28,000 ఆర్పీ ప్రైజ్ అయితే పెట్టారు. ఇది డేట్ వచ్చేసి బుధవారం 2 జూలై తారీఖు. ఇది వచ్చేసి పనపట్లో ఒక ఫ్లాట్ అయితే సేలుకుంది. విజయవాడ పటమట ఒక 2 BHK flat అయితే సేలుకుంది. మొత్తం వచ్చేసి పార్కింగ్తో మొత్తం కలిపి 721 చదరపు అడుగులు. పటమట మంచి ప్రైమ్ లొకేషన్లో 35 లక్షల ఆర్పీ ప్రైజ్ అయితే పెట్టారు. ఈ ఆక్షన్ డేట్ వచ్చేసి మనకి బుధవారం 25 జూన్, ఈ నెల 25వ తారీఖు అయితే ఆక్షన్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చి 22,12,000 రూపాయలకి ఆర్పీ ప్రైజ్కి అయితే ప్రాపర్టీ అయితే రావటం జరిగిందండి. ఇది కింద లొకేషన్ అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ ఇస్తున్నాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి ఆ లొకేషన్ చూడండి. లొకేషన్లో కనుక ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మొత్తం 986 SFT అయితే వస్తుంది. 22,12,000 ఆర్పీ ప్రైజ్ పెట్టారు. ఇది ఆక్షన్ డేట్ వచ్చి 23 జూన్ 25వ తారీఖు ఉంది ఆక్షన్. నెక్స్ట్ వచ్చి ఈ ప్రాపర్టీ వచ్చేసి కృష్ణా జిల్లా కరూరు వైశ్య బ్యాంకులో ఆక్షన్కి అయితే రావటం జరిగిందండి. ఇబ్రహీంపట్నం కొండపల్లి లొకేషన్లో ఒక ఎకరం 84 సెంట్లో ఉన్నటువంటి ఒక ఆర్సీసీ బిల్డింగ్, ఏదో ఇండస్ట్రీకి సంబంధించిన ప్రాపర్టీ అయితే సేల్కి రావటం జరిగింది. కింద లొకేషన్ ఇస్తున్నాను, వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇస్తున్నాను. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఇది కూడా చూడండి. ఆక్షన్ డేట్ వచ్చేసి 27 జూన్.
ఈ ప్రాపర్టీ వచ్చి 44,46,000కి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కృష్ణా జిల్లా vijayawada రామర్పాడు లొకేషన్లో ఉన్నటువంటి కనకదుర్గా నగర్, మురళీనగర్ పక్కన ఉంటుంది. ఈ లొకేషన్లో మూడవ అంతస్తులో ఒక ఫ్లాట్ అయితే సేల్కి రావటం జరిగింది. మొత్తం వచ్చేసి 1150 SFT అయితే వస్తుంది. శ్రీ కనకదుర్గా నగర్ కాలనీ, vijayawada. 44,46,000 RP price అయితే పెట్టారు. ఈ ఆక్షన్ డేట్ వచ్చేసి 15 జూలైలో అయితే ఆక్షన్ అయితే చేస్తారు. ఈ ప్రాపర్టీ వచ్చి vijayawada పాయకాపురంలో ఒడ్రు కాలనీలో ఒక ప్రాపర్టీ అయితే సేల్కి రావటం అయితే జరిగింది. vijayawada మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది. 48 చదరపు గజాల్లో కట్టిన RCC building. ఇది ఆక్షన్ కాస్ట్ అయితే కనుక 50 లక్షల రూపాయలకైతే ఆర్పీ ప్రైస్కి అయితే రావటం జరిగింది. ఇది ఆక్షన్ డేట్ వచ్చేసి 24 జూన్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది ఒక్కసారి చూడండి. ఇది vijayawada గొల్లపూడిలో 19 లక్షల రూపాయలకి ఒక గొల్లపూడి గ్రామ పంచాయతీలో 600 చదరపు అడుగుల్లో ఉన్నటువంటి ఒక ప్లాట్ అయితే రావటం జరిగింది. ఇది లొకేషన్ వచ్చి గొల్లపూడి, vijayawada అండి. 19 లక్షల ఆర్పీ ప్రైజ్కి అయితే రావటం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇది బుధవారం 25 జూన్ అయితే ఆక్షన్ డేట్ అయితే ఉంది. నెక్స్ట్ vijayawada కానూరులో 16 లక్షల రూపాయలకి ఆర్పీ ప్రైజ్కి అయితే ఒక ప్రాపర్టీ రావటం జరిగింది. ఐసిఐసిఐ బ్యాంకు, ఇది శ్రీ సాయిమూర్తి రెసిడెన్స్ అన్నమాట. అపార్ట్మెంట్లో మూడో అంతస్తులో మొత్తం 1326 చదరపు అడుగులు ఉన్నటువంటి ప్రాపర్టీ 16 లక్షల రూపాయల ఆర్పీ ప్రైజ్కి అయితే రావటం జరిగింది. ఇది ఆక్షన్ డేట్ వచ్చి బుధవారం 25 జూను ఈ డేట్లో అయితే ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. అడ్రస్ కూడా ఇస్తున్నాము ఎగ్జాక్ట్గా. ఈ ప్రాపర్టీ వచ్చి vijayawada కంకిపాడులో ఒక 8 అపార్ట్మెంట్లో ప్లాట్లు అయితే 8 ప్లాట్లు ఒకే అపార్ట్మెంట్లో సేల్కి అయితే రావటం జరిగిందండి. 112, 114, 120, 201, 213, 304, 306, 307 కంకిపాడు లొకేషన్ vijayawada. 1,44,00,000 ఆర్పీ ప్రైజ్ అయితే పెట్టారు. ఈ అపార్ట్మెంట్లు ప్లాట్లు అన్నీ కలిపి ఆక్షన్ అయితే చేస్తున్నారు. జూన్ 14వ తారీఖు అయితే మనం అమౌంట్ కట్టాలి. 16వ తారీఖు ఆక్షన్ డేట్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి నెంబర్ ఇస్తున్నాం చూడండి. ఈ ప్రాపర్టీ వచ్చి vijayawada మధురా నగర్లో 44,54,000కి ఆర్పీ ప్రైజ్కి అయితే GJMR filling station Union Bank of ఇండియాలో ఒక ప్రాపర్టీ అయితే సేల్కి రావటం అయితే జరిగింది. మీరు చూస్తున్నారండి మధురా నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో. మొత్తం వచ్చేసి 900 SFT అయితే వస్తుంది. 44,54,000 ఆర్పీ ప్రైజ్ అయితే పెట్టారు. ఇది 13వ తారీఖు జూన్లో అయితే ఆక్షన్ డేట్ అయితే ఉంది. ఇది vijayawada బాపులపాడు 2 కోట్ల రూపాయలకు ఒక బిల్డింగ్ అయితే సేల్కి రావటం జరిగిందండి. మొత్తం 242 చదరపు గజాల విస్తీర్ణంలో ఉన్నటువంటి బిల్డింగ్.
242 చదరపు గజాల్లో ఒక బిల్డింగ్ అయితే సేల్కుంది. బాపులపాడు, vijayawada. ఇది vijayawadaలోని RS number 134/2. పైన అడ్రస్ మొత్తం ఇస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి అడ్రస్ మొత్తం చూడండి. ఇది వచ్చేసి vijayawada Machilipatnam అండి. 35,89,000 రూపాయలకి ప్రాపర్టీ అయితే సేల్కి రావటం జరిగింది. మొత్తం 158 గజాల విస్తీర్ణంలో RCC building Machilipatnam లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. 23 జూన్ అయితే ఆక్షన్ అయితే ఉంటుంది. 24వ తారీఖు ఆక్షన్ ఉంటుంది. 23వ తారీఖు మనం అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. ఇది వచ్చేసి vijayawadaలోని కొత్తపేటలో 4 లక్షల రూపాయలకి గాంధీ కోఆపరేటివ్ బ్యాంకులో అయితే ప్రాపర్టీ అయితే సేల్కి రావటం జరిగింది. కానీ గాంధీ కోఆపరేటివ్ బ్యాంకులో మీకైతే పని అవ్వదు. ఎందుకంటే పైన అడ్రస్ ఇస్తున్నాను, అడ్రస్లో ఎంక్వైరీ చేసి డైరెక్ట్ ఓనర్తో మీరు కొనుగోలు చేసినట్లయితే మీకు కొంచెం వెంటనే సేల్ అయితే కొనుక్కోవచ్చు మీరైతే. ఈ గాంధీ కోఆపరేటివ్ బ్యాంక్ అయితే సేల్ అయితే అవ్వట్లేదండి, వాళ్ళు ఆక్షన్ అయితే పెట్టట్లేదు, అన్నీ కలిపి ఒక్కసారే పెడుతున్నాం అని చెప్తున్నారు. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Suresh Naidu, NSN properties Vijayawada Guntur. Bank auction properties direct bank name, property address, agency phone number కూడా డైరెక్ట్గా మీకు చెప్తానండి వీడియోలో. ప్రతిరోజు కూడా 10 ప్రాపర్టీస్ మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ప్రతిరోజు కూడా గుంటూరు, vijayawada కొత్తగా వచ్చిన లిస్ట్ చెప్తాను. అసలు ఈ ప్రాపర్టీస్ కొనొచ్చా లేదా అనేది వీడియో చివరిలో అయితే చెప్తాను, అది కూడా చూడండి. ఈ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేసే ముందు మనం చూడవలసిన డీటెయిల్స్ అయితే చెప్తానండి. లీగల్ వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా చేపించుకోవాలి. కోర్టు కేసుల గురించి కూడా ప్రాపర్టీ చుట్టుపక్కల అయితే మనం అయితే ఎంక్వైరీ చేయవలసి ఉంటుంది. అలాగే ప్రాపర్టీ ఓనరు బ్యాంక్ ఇచ్చిన టైంలోపు ఎందుకు అమ్ముకోలేకపోయాడు అనేది, మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువ ఏమన్నా అమౌంట్ లోన్ తీసుకున్నాడా అనేది కూడా మనం చూసుకోవాలి. మనం కొనుగోలు చేసినప్పుడు మొత్తం వైట్ అమౌంట్ అయితే ఇవ్వాలి. సుమారుగా ఒక 50 లక్షలు పెట్టి మనం ప్రాపర్టీ కొంటే 50 లక్షలు కూడా మనం వైట్ అమౌంట్ అయితే ఇవ్వాలి. ఆ అమౌంట్ కూడా మనం IT రిటర్న్స్కి చూపించుకోవాల్సి ఉంటుంది. ఇది వడ్డీ కూడా ఎంత పడుతుందంటే మనకి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ వడ్డీ వచ్చేసి 12% వరకు కూడా పడుతుందండి. వెంటనే అదే బ్యాంకులో అయితే లోన్ అయితే ఎవరు వేరే బ్యాంకులో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఇదివరకు లాగా గంట కొట్టి బ్యాంకులు అయితే ఆక్షన్ అయితే పెట్టట్లేదండి. ప్రైవేట్ ఏజెన్సీస్కి అయితే ఇచ్చారు. ప్రైవేట్ ఏజెన్సీస్ వాళ్ళే ఆన్లైన్లో అయితే ఈ ఆక్షన్ అయితే చేస్తూ ఉంటారు. మనం వెబ్సైట్లో లాగిన్ అయ్యి మనం ప్రాపర్టీ అయితే కొనుగోలు చేయాలి. ఈ ప్రాపర్టీ కొన్న తర్వాత మనం వేరే వాళ్ళకి అమ్మాలి అంటే కనుక కొనుక్కుంటారా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే అమౌంట్ అనేది తీసుకెళ్ళి అక్కడ పెట్టిన తర్వాత స్టక్ అయిపోతే అవసరమైనప్పుడు మనకు ఉపయోగపడాలి ప్రాపర్టీ. అలాగే మీరు నేను ఇచ్చిన లిస్టులో చూసి బ్యాంకుని కలిసి ప్రాపర్టీ చూసినప్పుడు మన ఛానల్ కింద వాట్సాప్ లింక్ అయితే ఇస్తానండి. ఆ లింక్లో జాయిన్ అయ్యి ఆ ఫోటోలు పెడితే ఎవరో ఒకరికి ఉపయోగకరంగా ఉంటుంది, ఎవరన్నా తీసుకునే వాళ్ళు ఉంటే కనుక. అలాగే కింద మా ఆఫీసు అడ్రస్ కూడా ఇస్తాను. మమ్మల్ని కలిసినట్లయితే ఈ
ప్రాపర్టీస్ గురించి డాక్యుమెంట్ వెరిఫికేషను, ప్రాపర్టీకి వచ్చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి ఎంక్వైరీ, వెబ్సైట్లో లాగిన్, రిజిస్ట్రేషన్ మొత్తం కూడా మనమే దగ్గర ఉండి చేపిస్తాము. ఒకవేళ మీరు డైరెక్ట్గా కొనుక్కుంటే కొనుక్కోండి, లేదు మమ్మల్ని కలిస్తే కనుక 1% కమిషన్ అయితే మేము తీసుకుంటాము. ఏ ప్రాపర్టీ అయినా ఎవరైతే మీకు చూపించినా పర్లేదు, ఏ యూట్యూబ్ ఛానల్లో ఉన్నా పర్లేదు, మనమైతే సేల్ అయితే చేసి పెడతామండి.